మా ఊరి జాతరకు స్వాగతం. మా ఊరిని ఎప్పుడూ ముగ్గురు గ్రామదేవతలు రక్షిస్తూ ఉంటారని మా నమ్మకం. ఉగాది ముందు వచ్చే ఆదివారం నాడు దేశమ్మకు ఇలా ప్రభను కట్టి పండగ చేసిన తర్వాత సోమవారం నాడు కొత్తమ్మను ఆహ్వానించి ఒక వారం పాటు ఆమెను కొలిచి సాగనంపాక వల్లమ్మను ఆహ్వానిస్తారు. ఇప్పుడు కొత్తమ్మను ఎలా ఆహ్వానిస్తారో చూద్దాం. కొత్తమ్మ కల్లేపల్లి వారింటి ఆడపిల్ల. అందుకు ముందుగా జన్నమ్మ ఊరేగింపుతో పుట్టింటికి కొత్తమ్మను తీసుకువస్తుంది. అక్కడ ఒక మంచం వేసి కొత్త పంచె పరసి బియ్యం వేసి అక్కడ కొత్తమ్మని దించుతారు. అక్కడ పూజలు అందుకొని పసుపు కుంకుమలు తీసుకున్న తర్వాత అక్కడ నుంచి కొత్తమ్మని మా ఊరి షరాబులింటికి తీసుకుని వెళ్తారు. ఊరి షరాబులే కొత్తమ్మ చెక్క బొమ్మల్ని చెక్కుతారు గనుక పుట్టింటి నుంచి తెచ్చిన బియ్యాన్ని, పంచెను, దక్షిణను షరాబులకు సమర్పించి వారి పూజలు అందుకుంటుంది. అక్కడి నుండి ఊరేగింపు అమ్మవారి ఆజ్ఞ కోసం ఊరి పొలిమేరకు సాగుతుంది. బాగా చీకటిగా ఉంటుంది. కాగడాల వెలుతురులో అలా ఊరంతా కదిలి వస్తూ ఉంటే చూడటానికి చాలా బాగుంటుంది. అందరూ ఎంతో నమ్మకంగా గ్రామదేవతలను ఆరాధిస్తారు. అలా ఊరంతా పొలిమేరలోని అమ్మవారు ఉన్న ప్రదేశానికి చేరుకున్న తర్వాత అక్కడ ఒక ప్రదేశాన్ని శుభ్రం చేసి ముగ్గు వేసి అమ్మవారికి పప్పు, అన్నం, పరమన్నం, పాలు నైవేద్యాన్ని సమర్పించి గుగ్గిలాన్ని ధూపంగా వేస్తారు. జన్నమ్మ తీసుకువచ్చిన అమ్మవారి బొమ్మలను అక్కడ పెట్టిన తర్వాత అమ్మవారిని ఆహ్వానిస్తారు. ఇక్కడ ఎలా ఆహ్వానిస్తారో ఒకసారి చూడండి. ఒక చిన్న కోడిపిల్లను తీసుకుని వస్తారు. అవును, అప్పుడే పుట్టిన కోడిపిల్లను తీసుకుని వచ్చి కోడిపిల్లకు ఆ నైవేద్యాన్ని సమర్పిస్తారు. కోడిపిల్ల ఆ నైవేద్యాన్ని తిన్నదంటే అమ్మవారు జాతరకి ఆజ్ఞ ఇచ్చినట్టు. అలా ఒకవేళ కోడిపిల్ల తినకపోతే మళ్ళీ వారు నమస్కారం చేసి ఏమైనా తప్పులున్నా లోపాలున్నా నువ్వే సరిచేయాలి, తెలియచేయాలి అని చెప్తారు. అలా కోడిపిల్ల నైవేద్యం తిన్నాక ఆ బొమ్మలని అమ్మవారి గది దగ్గరకు తీసుకుని వచ్చి తెల్లవారాక అమ్మవారి ఘటాలను సిద్ధం చేస్తారు. ఘటాలను ఎలా సిద్ధం చేస్తారనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.